G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
అధిక వడ్డీలు ఆత్మహత్యలు అనే అంశం మీద ఈ సామాజిక సమస్య, ఈ అంశం మీద అన్ని ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, వివిధ కుల సంఘాలు, మేధావులతో చర్చా వేదిక కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అన్ని రకాల ప్రజలు పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మేము ఈ సమావేశం, ఈ చర్చా వేదిక ద్వారా ఏం తెలియజేస్తున్నామంటే, ప్రజలకే కాదు, ఈ సమస్త మానవాళి నడవాలంటే డబ్బుతోనే నడవాలి. డబ్బుకు లోకం దాసోహం అనేది ఒక సామెత ఉంది. అసలు ఈ డబ్బు మానవ జీవితంలోకి ఎలా ప్రవేశించింది అనేది రెండు మాటల్లో చెప్తూ నేను విషయం తెలియజేస్తాను. ఫస్ట్, మానవుడు అభివృద్ధి చెందకముందు, ఈ అత్యాధునిక సౌకర్యాలు ఇవన్నీ లేకముందు వస్తు మార్పిడి పద్ధతి అనేది ఉండేది. అప్పుడు డబ్బు లేదు. ప్రజలు ఒకరు పంట పండిస్తే, ఒకరు ఏదైనా కోళ్ళు, లేకపోతే జంతువులు, లేకపోతే వస్తువులు అట్లా తయారు చేస్తే వీళ్ళ వస్తువులు వాళ్ళకి ఇచ్చి వాళ్ళ వస్తువుల ద్వారా వీళ్ళు వస్తు మార్పిడి పద్ధతి ఉండేది. ఈ వస్తు మార్పిడి పద్ధతి ద్వారా వాళ్ళ యొక్క వ్యవహార సౌలభ్యత కోసం ఈ డబ్బును ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. నాణ్యాల రూపంలో, ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రాంతంలో కరెన్సీ రూపంగా ఈ విధంగా ఇది. ఈ పరిస్థితుల్లో డబ్బు ప్రముఖ ప్రాధాన్యత వహించింది. ఈ నేపథ్యంలో యాక్చువల్గా అయితే ప్రభుత్వాలు చేయాల్సింది ఏమంటే, ఒక వ్యక్తి మనుగడ సాధించడం కోసం పరిశ్రమలు ఏర్పాటు చేయడమా, వ్యవసాయం చేయడమా, ఉద్యోగం చేయడమా, ఈ విధంగా చేస్తూ ఈ సమాజ పురోగతికి పాటుపడతారన్నమాట. ఇప్పుడు ఈజీ ఎర్నింగ్ మనీ ఎట్లా వస్తుంది అంటే, ఇప్పుడు ఉదాహరణకు నేను ఒక పరిశ్రమ పెట్టాలంటే 1 కోటి రూపాయలు పెట్టుబడి పెట్టాలా, కొంత స్థలం తీసుకోవాలా, కొంతమంది వర్కర్స్ తీసుకోవాలా, వాళ్ళందరినీ తీసుకొని ఒక వస్తువును ఆ వచ్చిన ఆదాయానికి ట్యాక్స్ కడుతూ వ్యాపారం చేయొచ్చు. ఆ వ్యాపారాన్ని ఎవరు వ్యతిరేకించరు. గతంలో కూడా అట్లా జరుగుతున్నాయి. బ్యాంకులు కూడా డబ్బులు ప్రజలకు వడ్డీ రూపంలో ఇస్తున్నాయి. కానీ ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది అంటే, ఈ అధిక వడ్డీ తీసుకొని అవసరాలను క్యాష్ చేసుకొని అధిక వడ్డీ తీసుకొని 10 రూపాయల వడ్డీ అని, వారం వడ్డీ అని, డైలీ వడ్డీ అని, ఇట్లా ఈ విధంగా చాలామంది ఆ అధిక వడ్డీలు తీసుకొని ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు అనేది సబ్జెక్ట్.
ఇంట్లో కొంతమంది ప్రశ్నించేది ఏమంటే, ఆ వడ్డీ వ్యాపారస్తులు మేము వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి ఏం డబ్బులు ఇవ్వడం లేదు కదా, వాళ్ళే వచ్చి మా దగ్గర తీసుకుంటున్నారు వాళ్ళ అవసరం కోసము అని చెప్తారు. కరెక్ట్. ఇప్పుడు నేను ఒక షాప్ పెడతా, బీడీల షాపో సిగరెట్ల షాపో పెట్టినాను అనుకో, నేను సిగరెట్లే బీడీలే అమ్మల్లా కానీ గంజాయి అమ్మితే ఎట్లా? నువ్వు వ్యాపారం చేయడం మేము తప్పని చెప్పడం లేదు. అధిక వడ్డీతో చేయడము, వాళ్ళని వేధించడము. ఇప్పుడు భూస్వామ్య వ్యవస్థలో పెట్టుబడిదారు వ్యవస్థ, రాజ్యాధికార వ్యవస్థ.
జిల్లా అంటేనే కరువు జిల్లాకి మారుపేరు. మరి అంతటి కరువులో బతుకుతున్నటువంటి ఈ పేద ప్రజలకు జీవించడానికి డబ్బు అనేది చాలా అవసరం. మరి అటువంటి సందర్భాల్లోనే అనారోగ్యాల విషయాల్లో కావచ్చు, వ్యాపార లావాదేవీల కోసం కావచ్చు, లేకపోతే ఇతరత్ర పిల్లల చదువులకి, లేకుంటే పిల్లల పెళ్ళిళ్ళకి, ఇట్లా ఏ రకమైనటువంటి కార్యక్రమాలు అవసరాలు తీర్చుకోవాలన్నా డబ్బు అవసరం అవుతుంటుంది. మరి అటువంటి డబ్బు అవసరం ఉన్నప్పుడు వాళ్ళు అప్పులు చేసే పరిస్థితి వస్తే ఆ అప్పులు చేసిన వారు దినం వడ్డీ, వారం వడ్డీ, నెల వడ్డీ పేరుతో ఏకంగా వాళ్ళ కుటుంబాలను మొత్తం చిన్నాభిన్నం అయ్యే విధంగా వాళ్ళ చివరికి ఆత్మహత్యలు చేసుకునేంత పరిస్థితికి వచ్చే పద్ధతుల్లో ఈ అధిక వడ్డీ వ్యాపారస్తులు కాల్మనీగా చలామణి కావడం చాలా దుర్మార్గం. మరి ఇటువంటి దుర్మార్గం చర్యని, ఇటువంటి అధిక వడ్డీ వ్యాపారస్తులకు అడ్డుకట్ట వేయాలని ఒక మంచి ఆలోచనతో ఓ.సి. సంఘర్షణ సమితి ఆధ్వర్యంలో ఈరోజు అధిక వడ్డీలు ఆత్మహత్యలు అనే పేరుపై చర్చావేదిక నిర్వహించినటువంటి వ్యవస్థాపక అధ్యక్షులు సింగం సదాశివరెడ్డి గారికి మరియు ఏపీఎన్జిఓ జిల్లా అధ్యక్షులైనటువంటి మనోహర్ రెడ్డి గారు మరియు ఐఎంఎం మన జేఎం బాషా గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా అనంతపూర్ జిల్లాలో ఇప్పటికే చాలామంది ఆత్మహత్యలు చేసుకొని చనిపోవడానికి ప్రధాన కారణం ఏమంటే అధిక వడ్డీలు. మరి ఈ అధిక వడ్డీల పైన ఇప్పటికే పలు సందర్భాల్లో బాధితులు కావచ్చు, బాధితుల పక్షాన కావచ్చు, పోలీసుల దృష్టికి కానీ లేకుంటే ఎవరైతే ఈ అధిక వడ్డీలకు ఇస్తున్నారో వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఫిర్యాదులు చేసినా అప్పటికప్పుడు మాత్రం స్పందిస్తున్నారు తప్ప మళ్ళీ మర్చిపోవడం అనేది కూడా జరుగుతుంది. మరి కొంచెం ఉద్యోగస్తుల విషయాలకు వస్తే పేరుకే వాళ్ళు ఉద్యోగస్తులు కానీ మరి ఆ ఉద్యోగస్తులు అవసరాల నిమిత్తం అప్పులు చేస్తే వాళ్ళ బ్యాంక్ అకౌంట్ పాస్బుక్, ఏటీఎం సైతం అధిక వడ్డీ వ్యాపార చేతుల్లో తీసుకొని నెల జీతం పడే క్రమంలోనే ప్రధాన బ్యాంకుల దగ్గర ఈ అధిక వడ్డీ వ్యాపారస్తులే క్యూ లైన్లో ఉండి వీళ్ళకి ఏమాత్రం సంబంధం లేకుండా ఏటీఎంతో డబ్బులు డ్రా చేసుకోవడం అనేది కూడా చాలా అన్యాయం. మరి ఈ రకంగా అంటే ఇచ్చింది 10,000, దాన్ని లక్ష, లక్ష ఇస్తే 10 లక్షలు, ఇట్లా మా దగ్గర కూడా కొంతమంది రావడం జరిగింది. దానికి ఉదాహరణ చెప్పాలంటే ఒక వ్యక్తి వచ్చి నాకు 8 లక్షలు డబ్బులు ఇవ్వాలా అని చెప్పి చెప్పారు.
అంటే డబ్బులు వడ్డీకి ఇచ్చిన వ్యక్తే రాజకీయ నాయకులు వడ్డీ వ్యాపారస్తులు కలగలిసి చేస్తున్నటువంటి ఈ కాల్మనీనే దీనికి నిదర్శనం.
అంటే
మరి కాబట్టి ఇప్పటికైనా ఎవరైనా కానీ గమనించాలి, బాధితులైనా సరే అర్థం చేసుకోండి, మీరు చేసిండేది అప్పు, అది తప్పు కాదు అని చెప్తున్నాం. మీ అప్పును మీరు చెల్లించేదానికి సమయం తీసుకోవచ్చు, లేదంటే విడతల వారీగా చెల్లించవచ్చు. కానీ మీరు ఎటువంటి అఘాయిత్యాలకి దారుణాలకి ఒడిగట్టకుండా ప్రాణాలు తీసుకోవడం కానీ గ్రామాలు వదిలిపెట్టుకోవడం కానీ జరుపుకోకుండా ఖచ్చితంగా మీకు కొంత న్యాయ వ్యవస్థ కానీ లేకపోతే ప్రజా సంఘాలు కానీ మీకు అండగా ఉంటాయి. వాళ్ళతో కలిసి మిమ్మల్ని ఎవరైతే వేధిస్తుంటారో, ఎవరైతే ఇబ్బంది పెడుతుంటారో వాళ్ళ మీద మనం న్యాయ పోరాటం చేయడానికి ధైర్యంగా ఉండాలని చెప్పేసి కూడా వాళ్ళకు కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ అధిక వడ్డీ వ్యాపారస్తులు ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోండి, ఎవరినో ముంచి, ఎవరికో మోసం చేసి, ఎవరినో పీడించి మీరేదో బతకాలనుకుంటే మీరేం ఎక్కువ కాలం బతకరు, వీళ్ళేం తక్కువ కాలం బతకరు. మనిషి బతకాల్సినంత కాలమే బతుకుతాడు. మళ్ళీ ఈ క్రమంలో మీరు అర్థం చేసుకొని పీడించేది, వేధించేది, ఇబ్బందులు పెట్టేది ఈ అధిక వడ్డీ వ్యాపారస్తులు మానుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. లేని పక్షంలో ఇప్పుడు గంజాయి అంటున్నారు.
మిత్రులారా, ఈ రోజున ఓసీ సంఘర్షణ సమితి ఆధ్వర్యంలో అధిక వడ్డీలు, దాని పర్యవసానాలు ఏమిటి అనే దాని మీద ఈరోజు ఒక చర్చా కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఏపీ ఎన్జిఓ సంఘం అధ్యక్షులుగా కూడా మమ్మల్ని ఆహ్వానించినందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు ఓసీ సంఘర్షణ సమితి అధ్యక్షుడు సదాశివారెడ్డి గారికి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా అధిక వడ్డీలు, ఆత్మహత్యలు అనేటువంటి అంశం మీద మాట్లాడదలిస్తే దాదాపుగా అనంతపురం నగరంలో ఒక 2-3 దశాబ్దాలుగా మనం చూస్తున్నటువంటి ప్రజానీకం కావచ్చు, చిరు ఉద్యోగులు కావచ్చు, చిరు వ్యాపారులు కావచ్చు, మరి పెద్ద పెద్ద తోపుడు బండ్ల దగ్గర నుంచి, వ్యాపారుల దగ్గర నుంచి పెద్ద పెద్ద అధికారుల దగ్గర వరకు కూడా ఈ అధిక వడ్డీల బారిన పడి ఆత్మహత్యలు చేసుకోవడం జరగడం మనందరికీ తెలిసిన విషయమే. మరి ఈ సమస్య వారి అధిక వడ్డీలు ఇచ్చి ప్రజల రక్తాన్ని పీల్చి పిప్పి చేసి వారి జీవితాలను నాశనం చేస్తూ, మరి ప్రత్యేకంగా వీరు ఎవరైతే అధిక వడ్డీలకు ఇస్తున్నారో వారు కూడా సమాజంలో పరువు తక్కువగా ఫీల్ అవుతూ వారు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీన్ని కంట్రోల్లో పెట్టాల్సినటువంటి పరిస్థితి రావాలని చెప్పి ఏపీ ఎన్జిఓ సంఘం పక్షాన కోరుకుంటున్నాం. మరి నగరంలో ఉన్నటువంటి అనేక డిపార్ట్మెంట్స్లో ముఖ్యంగా ఉద్యోగ ఉపాధ్యాయ సోదరులు కూడా ఈ అధిక వడ్డీల బారిన పడి కుటుంబాలకు దూరంగా ఉంటూ కొంతమంది చెడు వ్యసనాలకు బారిన పడి లోనైపోయి చివరికి వారి యొక్క జీవితాన్ని చాలించాల్సినటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. మరి ముఖ్యంగా మేము ఏపీ ఎన్జిఓ సంఘం పక్షాన మేము ఈ యొక్క ప్రభుత్వం దృష్టికి ఈ విషయాన్ని తీసుకుపోతున్నాం. అలాగే ఓ.సి. సంఘర్షణ సమితి ఈ అధిక వడ్డీల అంశం అనేటువంటి చేపట్టబోయే కార్యక్రమాలు ఎటువంటి కార్యక్రమాలకు పిలుపునిచ్చినా కూడా మేము పెద్ద ఎత్తున అనంతపురం నగరంలో ఉన్నటువంటి ఉద్యోగిని, ఉపాధ్యాయులు, ఉద్యోగులు అందరూ కూడా పెద్ద ఎత్తున మా మద్దతు తెలియజేస్తూ ఖచ్చితంగా కూడా మేము అటెండ్ అవుతామని చెప్పి తెలియజేస్తున్నాం. మరి దీనికి ఖచ్చితంగా కూడా పోలీసు వారు ఖచ్చితంగా కూడా సమగ్రంగా ఈ యొక్క సమస్యని సానుకూలంగా ఆలోచన చేసి ఈ యొక్క ఎవరైతే బాధితులు పోలీస్